హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఇంట్లో ఉన్నటువంటి సపోటా చెట్టు హార్వెస్ట్ చేసేసాం పండ్లన్నీ. ఆ పండ్లన్నీ కోసుకొని వచ్చేసేసి చూసారా, ఇలాగా ఈ స్టీల్ డ్రమ్ములో కోసుకొని వచ్చి ఇక్కడ పెట్టేసామన్నమాట సపోటా పండ్లన్నీ. ఈ సపోటా పండ్లు ఎలా హార్వెస్ట్ చేశాను ఏంటి అనేది లాంగ్ వీడియోలో పెట్టున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇదో చూసారా, మొయ్యలేకపోతున్నా అనమాట, అంత బరువుగా ఉన్నాయన్నమాట ఈ సపోటా పండ్లు అయితే. మనం ఆర్గానిక్ మెథడ్సే కదా, వరిగడ్డి తీసుకొని వచ్చి ఇలా 25 కేజీల రైస్ బ్యాగ్ అనమాట ఇది. దీంట్లో కిందంతా వరిగడ్డి నింపేసేసి తర్వాత సపోటా పండ్లు దాంట్లో వేసేసి పైన మళ్ళీ వరిగడ్డి నింపేసేస్తే ఒకే ఒక్క రోజుకి పండిపోతాయి. ఎందుకంటే బాగా తేరిన పండ్లే కదా మనం కోసాము, అందుకోసం ఒకే ఒక్క వన్ డే చాలు ఇవి పండిపోవడానికి అనమాట. చాలా టెండర్గా, ఎంతో అద్భుతంగా, ఎంతో తీయగా పండిపోతాయి అనమాట. లాంగ్ వీడియో కూడా దీంట్లోనే ఇస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.